హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మనకి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అనేవి చాలా కామన్ అయిపోయినాయి కార్స్లో. సో మనకి సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా అన్ని కార్స్లో కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ స్టాండర్డ్ అయితే చేసింది మొన్న ఏప్రిల్ నుంచి. సో ఇప్పుడు మనం పది లక్షల లోపు ఎక్స్షోరూమ్ ప్రైసెస్ ఉన్న కార్స్ లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఏవి వేటికి ఉన్నాయని చూద్దాం. మొత్తం ట్వంటీ ఫైవ్ కార్స్ ఉన్నాయి పది లక్షల లోపు ఎక్స్షోరూమ్ ప్రైసెస్ అనమాట. సో నేను ప్రతి కార్కి స్టార్టింగ్ ప్రైస్ అలాగే ఇంజన్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మారుతి సుజుకి ఆల్టో కేటెన్. ఇది వచ్చేసి మీకు స్టాండర్డ్ వేరియంట్ నాలుగు లక్షల ఇరవై మూడు వేల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో ఏఎంటీ, సిఎన్జి అన్నీ కూడా ఉన్నాయి. ఇది వీళ్ళు వన్ లీటర్ పెట్రోల్ ఇంజన్ అయితే ఆఫర్ చేస్తారు. సో ఇందులో కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మారుతి సుజుకి ఈకో. ఇది మనకు తెలిసి వ్యాన్లా ఉంటుంది కొద్దిగా. ఇది వచ్చేసి మీకు one point two litre petrol ఇంజన్తో offer చేస్తారు వీళ్ళు. ఇందులో వచ్చేసి నాలుగు వేరియంట్స్ ఉన్నాయి. సో ఫైవ్ సీటర్ స్టాండర్డ్ వచ్చేసి మీకు ఐదు లక్షల అరవై తొమ్మిది వేల నుంచి ప్రైస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా మూడోది వచ్చేసి మీకు మారుతి సుజుకి సెలీరియో. ఇది ఎల్ఎక్స్ఐ వర్షన్ వచ్చేసి ఐదు లక్షల అరవై నాలుగు వేల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వన్ లీటర్ ఇంజన్తో అయితే ఆఫర్ చేస్తున్నారు వీళ్ళు. ఇందులో సిఎన్జి ఉంది, ఏఎంటీ, ఆటోమేటిక్, మాన్యువల్ మూడిట్లో మూడు వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా నాలుగోది వచ్చేసి Maruti Suzuki WagonR, India's favourite car ఇది. సో ఇది వచ్చేసి మీకు ఎల్ఎక్స్ఐ వర్షన్ ఐదు లక్షల డెబ్బై తొమ్మిది వేలతో స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా ఎల్ఎక్స్ఐ నుంచి సిఎన్జి ఉంది, ఆటోమేటిక్ మూడు వేరియంట్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు వన్ పాయింట్ టూ లీటర్ ఇంజన్తో అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అలాగే వన్ లీటర్ ఇంజన్ ఉంది, వన్ పాయింట్ టూ లీటర్ రెండు ఉన్నాయి అన్నమాట. ఇంకా ఐదోది వచ్చేసి మీకు హుండై వాళ్ళది, ఇది హుండై గ్రాండ్ ఐటెన్ నియోస్. ఇది వచ్చేసి ఎరా వర్షన్ అనేది స్టార్టింగ్ స్టార్టింగ్ వర్షన్. ఇది ఐదు లక్షల తొంభై ఐదు వేల నుంచి ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా మీకు one point two litre petrol engine, అలాగే ఏఎంటీ ఉంది, అలాగే సిఎన్జి వర్షన్ కూడా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు హుండై ఎక్స్టర్. సో ఇది వచ్చేసి ఆరు లక్షలతో స్టార్ట్ అవుతుంది, ఈఎక్స్ వర్షన్. సో అన్ని వేరియంట్స్లో కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా మీకు one point two litre four cylinder engine అయితే ఆఫర్ చేస్తారు with five speed manual, five speed automatic అనమాట, ఏఎంటీ ఇది కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు నిసాన్ మ్యాగ్నెట్, ఇది ఏడో కారు. ఇది వచ్చేసి మీకు విజియా అనేది స్టాండర్డ్ మోడల్. ఇది ఆరు లక్షల పద్నాలుగు వేలతో స్టార్ట్ అవుతుంది ఇది. ఇందులో కూడా ఆల్మోస్ట్ లైక్ పది వేరియంట్స్ ఉన్నాయి, అన్నిట్లో కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇది మీకు one litre engine, three cylinder petrol ఇంజన్తో start అవుతుంది. ఇది చాలా స్పేషియస్గా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కార్. ఇంకా ఎనిమిదో కార్ వచ్చేసి సిట్రోయన్ సి త్రీ. ఇది వచ్చేసి మీకు ఆరు లక్షల ఇరవై మూడు వేలతో స్టార్ట్ అవుతుంది. ఇది కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, అన్ని వేరియంట్స్లో కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు one point two litre petrol engine offer చేస్తారు. ఇందులో కూడా మీకు ఆటోమేటిక్ ఉంది, మాన్యువల్ ఉంది, సిఎన్జి అయితే లేదు. ఇంకా తొమ్మిదో కార్ వచ్చేసి హుండై ఆరా. సో ఇది కొద్దిగా డిజైర్ టైప్ అనమాట, డిజైర్ టైప్ ఉంటుంది తెలిసిందే కదా. సో ఇందులో కూడా అన్ని వర్షన్స్లో కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఈ వేరియంట్ అనేది స్టార్టింగ్ వేరియంట్ ఆరు లక్షల యాభై నాలుగు వేల దగ్గర స్టార్ట్ అవుతుంది, one point two litre petrol engine. ఇందులో కూడా ఏఎంటీ, మాన్యువల్ రెండు ఆప్షన్స్ ఉన్నాయి.
సిఎన్జి అయితే లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్. ఇది కూడా మీకు ఎల్ఎక్స్ఐ వర్షన్ వచ్చేసి ఆరు లక్షల నలభై తొమ్మిది వేల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో ఫైవ్ స్పీడ్ మాన్యువల్, ఆటోమేటిక్, అలాగే సిఎన్జి మూడిట్లో కూడా మీకు one litre one point two litre sorry one point two litre three cylinder engine అనమాట. ఇది అన్ని వేరియంట్స్లో కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా లెవెన్త్ కార్ వచ్చేసి మారుతి డిజైర్. ఈ మధ్య లాంచ్ చేశారు. షేప్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా. ఇది వచ్చేసి మీకు ఎల్ఎక్స్ఐ వేరియంట్ ఆరు లక్షల ఎనభై నాలుగు వేల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో మీకు సిఎన్జి ఉంది, ఏఎంటీ ఉంది, అలాగే మాన్యువల్ కూడా ఉంది. అన్ని వేరియంట్స్లో కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్. ఇది one point two litre engine అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా పన్నెండో కార్ వచ్చేసి హుండై I twenty. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ అనమాట ఇది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల నాలుగు వేలు ఇది. ఇందులో కూడా ఎరా వర్షన్ అనేది మీకు స్టాండర్డ్ వర్షన్ ఇది. ఇది వచ్చేసి మీకు one point two litre four cylinder petrol engine. ఇందులో మీకు ఫైవ్ స్పీడ్ మాన్యువల్, అలాగే సీవీటీ గేర్ బాక్స్ ఇస్తారు వీళ్ళు, ఆఫర్ చేస్తారు. ఏఎంటీ కాదు సీవీటీ అనమాట. బెలినోలో అయితే ఏఎంటీ, ఇందులో మాత్రం సీవీటీ, అది గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మీకు స్కోడా కైలాక్ ఈ మధ్య లాంచ్ చేశారు కదా, ఇందులో కూడా అన్ని వేరియంట్స్లో కూడా మీకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఆఫర్ చేస్తున్నారు వీళ్ళు. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేలు. దీన్ని వచ్చేసి క్లాసిక్ వేరియంట్ అంటారు. ఇది వచ్చేసి మీకు వన్ లీటర్ టర్బో పెట్రోల్ ఇంజిన్తో అయితే ఆఫర్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి మీకు హుండై వెన్యూ. ఇది వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ ఏడు లక్షల తొంభై నాలుగు వేలు. ఈ వర్షన్ అనమాట, ఈ పెట్రోల్ వర్షన్ ఇది. సో ఇందులో వచ్చేసి మీకు అన్ని వర్షన్స్లో కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్. ఇది one point two litre petrol ఇంజిన్తో అయితే ఆఫర్ చేస్తారు. ఆటోమేటిక్ ఉంది, అలాగే మాన్యువల్ కూడా ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు మహీంద్రా ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓ. ఇది కూడా అన్ని వేరియంట్స్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఆఫర్ చేస్తున్నారు. స్టార్టింగ్ వచ్చేసి ఎంఎక్స్ వన్ పెట్రోల్ ఇది ఏడు లక్షల తొంభై తొమ్మిది వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ అనమాట. ఇది one point two litre turbo petrol ఇంజిన్తో అయితే ఆఫర్ చేస్తున్నారు విత్ ఆటోమేటిక్. ఇంకా నెక్స్ట్ పదహారో కార్ వచ్చేసి కియా సోనెట్. ఇంకా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఇది ఎనిమిది లక్షలు, హెచ్టీఈ పెట్రోల్ వర్షన్ ఇది. ఇది వచ్చేసి మీకు వన్ పాయింట్ టూ లీటర్ ఉంది, one one litre turbo petrol engine కూడా ఉంది, అలాగే one point five litre diesel కూడా ఉంది. ఇందాక ఎక్స్ త్రీ ఎక్స్ఓలో కూడా మీకు డీజిల్ ఇంజన్ కూడా ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు పదిహేడో కార్ వచ్చేసి టాటా నెక్సాన్. సో ఇది ఇది కూడా మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షలు. స్మార్ట్ వేరియంట్లో అయితే మీకు స్టార్టింగ్ వేరియంట్ అనమాట. ఇది కూడా అన్ని వేరియంట్స్లో వీళ్ళు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. పెట్రోల్ ఉంది, అలాగే మీకు డీజిల్ ఉంది, సిఎన్జి వర్షన్ కూడా ఉంది టాటా నెక్సాన్లో. ఇంకా నెక్స్ట్ పద్దెనిమిదో కార్ వచ్చేసి హోండా అమేజ్. ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల పదివేలు. ఇది నాలుగు వేరియంట్స్లో అయితే లాంచ్ చేశారు వీళ్ళు, V V X, V Z X. So automatic ఉంది, మాన్యువల్ ఉంది. అన్ని వేరియంట్స్లో కూడా మీకు one point two litre petrol engine with six air bags. ఇంకా పంతొమ్మిదో కార్ సిట్రోయన్ బసాల్ట్. ఇది ఇది కొద్దిగా కూపే మోడల్ అనమాట, టాటా కర్వ్ లాగా. సో ఇందులో వచ్చేసి ఆల్ రెండు వేరియంట్స్ ఉన్నాయి, రెండిట్లో కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్ స్టాండర్డ్. ఇది వచ్చేసి మీకు యూ అనేది మీకు స్టార్టింగ్ మోడల్ ఇది. ఇందులో ఇది వచ్చేసి ఎనిమిది లక్షల ముప్పై రెండు వేలు స్టార్టింగ్ ప్రైస్ ఇది. One point two litre turbo engine అనమాట, పెట్రోల్ ఇంజిన్. ఇంకా ఇరవయో కార్ వచ్చేసి మారుతి సుజుకి బెలినో. ఇది అన్ని వేరియంట్స్లో కూడా మీకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా మీకు సారీ ఇందులో ఓన్లీ జీటా వేరియంట్ నుంచే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. So delta delta variant, sigma వేరియంట్లో అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ లేవు, సారీ ఫ్రెండ్స్. సో ఇందులో వచ్చేసి one point two litre engine అయితే ఉంది. ఇది ఇందులో ఏఎంటీ ఆప్షన్ అలాగే సిఎన్జి ఆప్షన్ కూడా ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సిట్రోయిన్ ఎయిర్ క్రాస్. ఇందులో రెండు వేరియంట్స్లో అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల అరవై రెండు వేలు. ఇది కూడా మీకు one one point two litre petrol engine అయితే ఆఫర్ చేశారు. ఈ మధ్య డార్క్ ఎడిషన్ కూడా వీళ్ళు లాంచ్ చేశారు ఇందులో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు సుజుకి బ్రెజా, మారుతి సుజుకి బ్రెజా. ఇందులో వచ్చేసి మీకు ఎల్ఎక్స్ఐ ఎల్ఎక్స్ఐ మోడల్ నుంచే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్. ఇది one point five litre petrol engine అనమాట ఆఫర్ చేసేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టొయోటా వర్షన్ గ్లాన్జా. ఇందులో అయితే వీళ్ళు జీ అనే వర్షన్, మాన్యువల్ వర్షన్ నుంచి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఎనిమిది లక్షల ఎనభై రెండు వేల నుంచి స్టార్ట్ అవుతుంది ఈ ప్రైస్. సో ఇందులో కూడా మీకు ఆల్మోస్ట్ ఇది ఈక్వల్ టు బెలినో తెలిసిందే కదా, టొయోటా సుజుకి ఆల్మోస్ట్ కలిసి రెండు కార్లు అటు ఇటు ఎక్స్చేంజ్ చేసుకుని పేర్లు మార్చి లాంచ్ చేస్తున్నారు. So Baleno equal to Glanza in Toyota. So ఇది వచ్చేసి మీకు ఇందాక చెప్పుకున్నట్టు ఎనిమిది లక్షల ఎనభై రెండు వేల నుంచి స్టార్ట్ అవుతుంది సిక్స్ ఎయిర్ బ్యాగ్స్. ఇంకా ఇరవై నాలుగోది మారుతి ఫ్రాంక్స్. ఇది వచ్చేసి మీకు ఎనిమిది లక్షల తొంభై ఆరు వేల నుంచి స్టార్ట్ అవుతుంది, Delta plus optional variant. So అక్క ఆ వేరియంట్లోనే వీళ్ళు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ నుంచి ఆఫర్ చేస్తున్నారు. సో ఇది కూడా మీకు one point two litre petrol engine offer చేస్తున్నారు. ఇంకా లాస్ట్ వచ్చేసి కియా సైరోస్. ఇది వచ్చేసి మీకు స్టార్టింగ్ ప్రైస్ తొమ్మిది లక్షల యాభై వేలు. ఇది హెచ్టీకే పెట్రోల్ ఎంటీ వర్షన్లో తొమ్మిది లక్షల యాభై వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ అనమాట. అక్కడ నుంచి మీరు ఇంకా హయ్యర్ వేరియంట్స్లో అయితే అన్నింటిలో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. సో నేను చెప్పిందల్లా మీకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ పది లక్షల ఎక్స్ షోరూమ్ కంటే తక్కువ ఉన్న కార్ ప్రైసెస్. సో ఇవి ఫ్రెండ్స్ ఈ ట్వంటీ ఫైవ్ కార్స్. మీకు నచ్చిన కార్ ఏంటో కమెంట్ చేయండి. అలాగే మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం. Thank you.